అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 4⃣1⃣3. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1233. కష్టలోభి వాని కలిమికి నాసించి బడుగువాడు దిరిగి పరిణమించు దగరు వెంట నక్క తగిలిన చందంబు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: లేడి వెనుక నక్క తగులుకొనునట్లుగా కష్టజీవి లోభివాని యొక్క సంపదకు ఆశించి బడుగుజీవుడు వాడి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. వేమన పద్యాలు 1234. ఎన్ని తపములేడ్చి ఎన్ని నోములు నోచి ఎంచి కష్టపడిన నేమి లేదు, గురుని బోధ లేక దొరకదెందును ముక్తి విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఎంత తపస్సు చేసినా, ఎన్ని నోములు నోచినా, ఎంత కష్టపడినా గురుబోధలు లేకుండా ముక్తి దొరకదు గదా. వేమన పద్యాలు 1235. కసవు దినును గాదె పసరంబులెప్పుడు చెప్పినట్టు వినుచు జేయు బనులు వాని పాటి అయిన మానవుడొప్పడా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: గడ్డి తిని పశువులు మానవుడు చెప్పినట్టు పనులు చేయుచుండును. పశువుపాటి కూడా మానవుడు పని చేయలేకపోచున్నాడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.